మనస్సు మనస్సు కోసం చేసేట్లయితే అది తికమకలు పడుతూనే ఉంటుంది, వికల్పాలు సంకల్పాలు చేస్తూ ఉంటే మారుతూనే ఉంటుంది. అది తికమకలు పడి అట్లా కన్ఫ్యూజ్ అయినప్పుడు వెనక ఉండే బుద్ధి చెప్తుంటుంది, నువ్వు అనుకుంటున్న తప్పు, ఇది చెప్పేది తప్పు, అది వదిలేసే అని బుద్ధి అక్కడ చెప్తుంటుంది. కాబట్టి మనస్సు బుద్ధి కోసం పనిచేస్తున్నది. బుద్ధి అంటే అసలు ఎవరండి, అది ఎక్కడుంది, బుద్ధికి శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే, బుద్ధి అనేటువంటిది పాలిష్డ్ చేసిన ఒక మంచి సర్ఫేస్ లాంటిది, మ్యాటరే. దాంట్లో చైతన్యం ప్రతిబింబం పడటం వలన అది పనిచేస్తున్నది. ఇప్పుడు ప్రతిబింబం అనేదే జీవభావన, అది అహంకారపడుతున్నది. అంటే ఇండివిజువల్.